అందరికీ నమస్కారం. గురు పూర్ణిమ శుభాకాంక్షలతో ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి. షిరిడి సాయిబాబా వారు మార్మికుడా, ధార్మికుడా, యోగి అంటే అన్నీని. ఆయనలో మర్మము ఉంది, ధార్మిక తత్వము ఉంది, యోగత్వం ఉంది. ఈ మూడు కలిసి తత్వాన్ని ఉపదేశించే గురుతత్వము ఉంది. ఆయన ఎక్కడ పుట్టారో ఎవరికీ తెలియదు, ఎక్కడ ఎక్కడ సంచరించారో తెలియదు. సర్వమానవుల యొక్క సౌభ్రాతృత్వాన్ని కోరుకున్నారు. Masters Path ఆయన యొక్క ప్రణామాలు చెల్లిస్తూ అందరికీ సాయి కటాక్షం అందాలని కోరుకుంటున్నాను.